Hi guys, welcome to my channel TSstudies. ఈరోజు వెరీ ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అండ్ వీడియోలోకి వెళ్తే ఆ, మన దేశంలోని ముఖ్యమైన అతి ముఖ్యమైన parishodhanasamsthalu. సో ఫస్ట్ చూసుకుంటే మనకు కేంద్ర వరి పరిశోధన సంస్థ ఎక్కడ ఉంది? సో నెక్స్ట్ బంగాళాదుంప పరిశోధన సంస్థ ఎక్కడ ఉంది? భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ, ఇండియన్ అగ్రికల్చర్ రీసెర్చ్ సెంటర్ ఎక్కడ ఉంది? సెంట్రల్ డ్రగ్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఉంది? డ్రగ్స్. నెక్స్ట్ జాతీయ వేరుశనగ పరిశోధన సంస్థ ఎక్కడ ఉంది? వేరుశనగ. సో వెరీ ఇంపార్టెంట్ వీడియో అండి. డెఫినెట్గా ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. కాంపిటేటివ్ ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇది ఒక క్వశ్చన్, ఇందులో నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది డెఫినెట్గా. ఏపీపీఎస్సీ, tspsc, ఎస్ఎస్సి లాంటి ఎగ్జామ్స్లో ఖచ్చితంగా రావడం జరుగుతుంది. సో ప్లీజ్ మీరు ఈ వీడియో మొత్తం చూడండి, డెఫినెట్గా యూజ్ అవుతుంది. అండ్ వీడియోలోకి వెళ్తే ఆ, మనకు నెంబర్ ఫస్ట్ వచ్చేసి కేంద్ర వరి పరిశోధన సంస్థ, సెంట్రల్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, అది వచ్చేసి మనకు ఒడిశాలోని కటక్లో ఉంది. నెక్స్ట్ కేంద్ర ప్రత్తి పరిశోధన సంస్థ, సెంట్రల్ కాటన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వచ్చేసి అది నాగ్పూర్లో ఉంది. Next Central Potato Research Institute Himachal ప్రదేశ్లోని సిమ్లాలో ఉంది. భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ, Indian Agriculture Research Institute, very important, ఇది న్యూఢిల్లీలో ఉంది, వెరీ వెరీ ఇంపార్టెంట్. జాతీయ పాడి పరిశోధన సంస్థ ఎన్డిఆర్ఐ, జాతీయ పాడి సం- పరిశోధన సంస్థ ఇది వచ్చేసి మనకు ఆ, హర్యానాలోని కర్నాల్ నగరంలో ఉంది. Next Central Coconut Research Institute, coconut Kasaragod, Kerala. So Kerala అంటే అక్కడ ఎక్కువ కోకోనట్ ట్రీస్ ఉంటాయి, మనకు కొబ్బరి కొబ్బరి చెట్లు ఉంటాయి, ఆ కొబ్బరికాయలు కూడా అక్కడనే ఉంటాయి. అందుకే అక్కడనే ఆ, కేరళ కాసర్గడ్ ట్రీ, కాసర్గడ్లోని కోకోనట్ రీసెర్చ్ సెంటర్ ఉంది. Central Rubber Crops Research Institute, rubber crops, మనకు ఈ రబ్బర్ చెట్స్ చెట్లు ఉంటాయి, ఆ, ఎక్కువగా అక్కడనే పండిస్తారు కేరళలో. సో అక్కడ తిరువనంత కేరళలోని తిరువనంతపురంలో రబ్బర్ క్రాప్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉంది. నెక్స్ట్ మనకు చెరుకు, భారత చెరుకు పరిశోధన సంస్థ, షుగర్ కేన్ షుగర్ కేన్ వచ్చేసి మనకు దిల్ ఉత్తరప్రదేశ్లోని దిల్కుషా నగరం, లక్నోలోని దిల్కుషా నగరంలో ఉంది. నెక్స్ట్ జనుము. సో జనుము వెరీ ఇంపార్టెంట్. జనుము పంట ఎక్కువ మనకు బంగ్లాదేశ్, ఆ, పశ్చిమ బెంగాల్ అటు సైడ్ ఎక్కువగా పండుతుంది. ఆ, పశ్చిమ బెంగాల్తోని బరక్పూర్ బరక్పూర్లో ఉంది. నెక్స్ట్ జాతీయ వేరుశనగ సంస్థ, పరిశోధన సంస్థ, వేరుశనగ గుజరాత్లోని జునాగఢ్ నగరంలో ఉంది. భారత ఉద్యానవన పరిశోధన సంస్థ, ఉద్యానవన పరిశోధన సంస్థ ఇది మనకు బెంగళూరు, కర్ణాటకలోని బెంగళూరులో ఉంది. Indian Institute of Soil Science, Indian Institute of Soil Science మృత్తికల అధ్యయనం సంస్థ ఎక్కడ ఉందంటే మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఉంది. నెక్స్ట్ కేంద్ర సముద్ర చేపల పరిశోధన సంస్థ, సముద్ర చేపల పరిశోధన సంస్థ ఇది మనకు కేరళ కొచ్చిలో, కేరళలోని కొచ్చిలో ఉంది. నెక్స్ట్ వచ్చేసి తోళ్ళ పరిశోధన సంస్థ, కేంద్ర తోళ్ళ పరిశోధన సంస్థ చెన్నైలో ఉంది. And next centre for centre for Cellular and Molecular Biology, Centre for Cellular and Molecular Biology. So Centre for Cellular and Molecular Biology వచ్చేసి హైదరాబాద్లో ఉంది. అవి హైదరాబాద్లో ఉండేది చాలా ఇంపార్టెంట్, అంటే మన స్టేట్ tspsc ఎగ్జామ్స్లో అడగడానికి వీలు ఉంటుంది. Indian Institute of Chemical Biology, Indian Institute of Chemical Biology అది కలకత్తాలో ఉంది. National Botanical Research Institute, National Botanical Research Institute Lucknow. Central Drug Research Institute, Central Drugs Research Institute లక్నోలో ఉంది, ఉత్తరప్రదేశ్లో లక్నో. పారిశ్రామిక విష పదార్థాల పరిశోధన సంస్థ ఇది లక్నోలోనే ఉంది. కేంద్ర ఆహార పరిశోధన సంస్థ మైసూర్లో ఉంది. కేంద్ర ప్రజారోగ్య ఇంజనీర్ ఇంజనీరింగ్ పరిశోధన సంస్థ నాగ్పూర్లో ఉంది ఇది. నెక్స్ట్ బోస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కోల్కతాలో ఉంది. నెక్స్ట్ మనకు Central Institute of medi Medicinal and Aromatic Plants, Central Institute of Medicinal and Aromatic Plants వచ్చేసి కోల్కతాలో ఉంది. Indian Institute of Chemical Technology Hyderabad, మన హైదరాబాద్లో. National Chemical Laboratory Pune. Central Fuel Research Institute Dhanbad. Indian Institute of Petroleum Dehradun ఉత్తరాఖండ్లో ఉంది, ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో ఉంది Indian Institute of Petroleum. Central Electro Chemical Research Institute, Central Electro Chemical Research Institute వచ్చేసి మన కేరళ కరైక్కుడి, కేరళలోని కరైక్కుడి నగరంలో ఉంది. Central Salt and Marine Chemical Research Institute, Salt and Marine Chemical Research Institute గుజరాత్లోని భావనగర్లో ఉంది. అఖిల భారతీయ అఖిల భారతీయ విద్యా శాస్త్రాల సంస్థ, అఖిల భారతీయ వైద్య వైద్య శాస్త్రాల సంస్థ వచ్చేసి మనకు న్యూఢిల్లీలో ఉంది. Next Indian Council of Medical Research న్యూఢిల్లీలో ఉంది, ఐసీఎంఆర్. జాతీయ పోషకాహార సంస్థ హైదరాబాద్లో ఉంది. వెరీ ఇంపార్టెంట్, హైదరాబాద్లో ఉన్నట్టు చాలా ఇంపార్టెంట్ అండి. వీళ్ళ ఢిల్లీలో, హైదరాబాద్లో ఉండే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ పూణేలో ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. సో ప్లీజ్ ఈ వీడియో మొత్తం చూడండి అండ్ మీకు వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching friends. And ఇంకా ఇలాంటి జీకే క్వశ్చన్స్ అప్లోడ్ ఇవి నా ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. Please subscribe.